ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ధనుసు రాశి వారి ఇంట్లో ఉగాది తరువాత నుండి ఈ దేవత తిరుగుతుంది. అన్ని పనులు వదిలేసి త్వరగా వీడియో చూడండి. ఉగాది తరువాత జరిగేది ఇదే. నిజం తెలిస్తే మీరు ఖచ్చితంగా వణికిపోతారు. ధనుసు రాశి వారు చాలా ముఖ్యమైనటువంటి విషయాన్ని ఈ రోజు తెలుసుకోబోతున్నారు. మీరు అసలు కలలో కూడా ఊహించని విషయాన్ని ఈ రోజు మీరు తెలుసుకోబోతున్నారు. ఈ విషయాన్ని గనుక మీరు తెలుసుకున్నట్లయితే మీ జీవితంలో కొత్త మార్పులు వచ్చి మీకు అంతా శుభమే జరుగుతుంది. లేదంటే చాలా రకాలుగా నష్టపోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ధనుస్సు రాశి వారి ఇంట్లో ఒక దేవత తిరుగుతూ ఉంది. ఈ దేవత యొక్క కటాక్షం ఎప్పటి నుంచో మీ మీద అలాగే మీ ఇంటి మీద కూడా ఉంది. కానీ మీరు మాత్రం ఆ దేవతను గుర్తించలేదు. అలాగే ఉగాది పండుగ తరువాత మీరు అతిపెద్ద 5 రకాలైనటువంటి గుడ్ న్యూస్లు కూడా వినబోతున్నారు. ఉగాది తరువాత మీ జీవితంలో మీరు ఎప్పుడూ కూడా ఊహించని మార్పు అనేది జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీ జీవితంలో జరిగే మార్పులు ఏమిటో అర్థమవుతాయి. ఎలాంటి పని ఉన్నా సరే ఒక్క 10 నిమిషాలు ఆ పనిని ఆపేసి పూర్తిగా ఈ వీడియోని చూడండి. అసలు ధనుస్సు రాశి వారి ఇంట్లో తిరుగుతున్న ఆ దేవత ఎవరు, ఆ దేవత మీ నుంచి ఏమి కోరుకుంటుంది అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా తెలుగు ట్రూ ఫ్యాక్ట్స్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధనుసు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని 1వ పాదంలో జన్మించిన వారు ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ధనుసు రాశి వారికి అధిపతిగా బృహస్పతి. ఈ రాశి వారికి సహనం ఎక్కువ, ఓపికతో ఫలితాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎవరికైనా సరే సాయం చేయడంలో వీరు ముందు వరుసలో ఉంటారు. అలాగే బంధాలకు అనుబంధాలకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఎవరైనా చిన్న సాయం చేస్తే కనుక ఆ సహాయాన్ని జీవితాంతం గుర్తుంచుకునే స్వభావం ఈ ధనుసు రాశి వ్యక్తుల్లో అధికంగా కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా ఇదివరకు మీ యొక్క జీవితంలో అనేక రకాల కష్టాలు, బాధలు అనుభవించి ఉంటారు. మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తులు కూడా మీ యొక్క జీవితంలో ఉన్నారు. మీ ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కావచ్చు, మీ స్నేహితుల్లో కావచ్చు, లేకపోతే మీ యొక్క బంధువుల్లో అయినా కావచ్చు. అటువంటి వ్యక్తులు మీ జీవితంలో ఉన్నారు. వారి ద్వారా మీరు చాలా సందర్భాల్లో చాలా అవమానాలు పాలయ్యారు. మీ యొక్క స్థితిగతిని చూసినట్లయితే ఆర్థిక పరిస్థితిని చూసి కూడా ఓర్వలేని వారు మీ యొక్క జీవితంలో ఉన్నారు. దీనివల్ల మీరు చాలా మానసికంగా కృంగిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే ధనుసు రాశి వారి యొక్క జీవితంలో అనేక రకాలుగా మీరు నిరాశలోకి వెళ్ళిపోయిన సందర్భాలు కూడా మీ జీవితంలో ఉన్నాయి.
అయితే ఇక ముందు మాత్రం మీ యొక్క జీవితంలో అయితే అద్భుతం జరగబోతుంది. మిమ్మల్ని అవమానించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు చేసిన తప్పు ఏమిటో వారు గ్రహించగలుగుతారు. ఈ రాశి వారి మనసు స్థిరత్వంగా ఉండదు. ఆనందంగా ఉండాలని అనుకుంటారు, కానీ ఉండలేరు. ఎక్కువగా సమస్యలు అనేవి ఒకదాని వెంట ఒకటి వస్తూనే ఉంటాయి. ధైర్యంగా ఉండాలి అనుకుంటారు, చాలా వరకు కూడా అలాగే ఉంటారు. కానీ ఒక్కోసారి ఈ రాశి వారికి ఏంటంటే ధైర్యం అనేది కూడా పోయి మానసికంగా చాలా కృంగిపోతూ ఉంటారు. ఈ రాశి వారు వచ్చేటప్పటికి స్త్రీలు పురుషులు ఇద్దరు మంచి రూపాన్ని కలిగి ఉంటారు. అంటే వీరు చక్కగా అందంగా ఉంటారు. అందంగా ఉండడం మాత్రమే కాదు, వీరి మనస్తత్వం కూడా చాలా చక్కగా అందంగా ఉంటుంది. ఇతరులను చూడగానే వారి కష్టాలను వీరితో పంచుకుంటూ ఉంటారు. అంటే ఎవరన్నా వీళ్ళని చూడంగానే వాళ్ళ మనసులో ఉన్నటువంటి బాధ వీరికి చెప్పుకోవాలి అనిపించే అంతగా ఉంటారన్నమాట. ప్రతి ఒక్కరూ కష్టాలను వీరితో పంచుకుంటూ ఉంటారు. ఈ ధనుసు రాశి వారు మంచి స్నేహతత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ప్రతి విషయాన్ని కూడా చాలా లోతుగా ఆలోచిస్తారు. ఈ రాశి వ్యక్తులకు తమ శక్తి సామర్థ్యాలు ఏమిటి అనేది బాగా తెలుసు. వీరు తాము చేయాలనుకున్నటువంటి ఏ విషయంలో కూడా మంచి నిర్ణయంతో కలిగి ఉంటారు. కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి ఏ మాత్రం కూడా వెనకాడరు. ఈ ధనుసు రాశి వారు క్రమశిక్షణ కూడా చాలా బాగా కలిగి ఉంటారు. అలాగే వీరు ప్రతి పనిని కూడా మనస్ఫూర్తిగా చేస్తారు. ఎవరికైనా సాయం చేయవలసి వస్తే మాత్రం ముందుంటారని చెప్పుకోవచ్చు. ఈ ధనుసు రాశి వాళ్ళకి దయ, క్షమాగుణము, దాన గుణము, అలాగే ఎవరైనా సరే వీరిని నమ్మిన వారిని ఎవరిని కూడా మోసం చేసేటువంటి మనస్తత్వం కాదు. వీరు తమకు నచ్చిన వారు ఏదైనా తప్పు చేసినప్పటికీ కూడా క్షమించేటువంటి మనస్తత్వం కలిగిన వారై ఉంటారు. వీరి యొక్క అభిప్రాయాన్ని మార్చడం అనేది ఎవ్వరికీ సాధ్యం కాదు. వీరి మాట తీరు కూడా చాలా మృదువుగా ఉంటుంది. వీరు ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నారంటే ఆ నిర్ణయం మీదే నిలబడి ఉంటారు. మనుషులు కాదు కదా, సాక్షాత్తు ఆ దేవుడే దిగి వచ్చినా కూడా ఆ మాట ఇక ఆ నిర్ణయం అనేది వీరు మార్చుకోరు. అంత గట్టి మనస్తత్వం అనేది కలిగి ఉంటారు. అలాగే వీరు పని చేయడానికి బాగా కష్టపడే మనస్తత్వం. పని ఎంత కష్టమైనా సరే ఇతరులతో కూడా కలిసి ఆ పనిని పూర్తి చేస్తారు. ఎలాగైనా సరే అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోరు అని చెప్పుకోవచ్చు. సాధించడానికి ఎంత కష్టమైనా కూడా వెనుకాడరు. రాత్రి పగలు నిద్రపోకపోయినా కూడా ముందు ఆ పనిని పూర్తి చెయ్యాలని అనుకుంటారు. వీరిది చాలా గొప్ప మనస్తత్వం అని చెప్పుకోవచ్చు. ఈ ధనుసు రాశిలో పుట్టిన వారికి సహనం కూడా చాలా ఎక్కువ.
12 రాసుల్లోకెల్లా సహనం ఎక్కువగా కలిగినటువంటి రాశి ఏదైనా ఉంది అంటే అది ధనస్సు రాశి అనే చెప్పుకోవాలి. ఈ ఒక్క గుణం వల్ల వీళ్ళు చాలా ప్రత్యేకత కలిగి ఉంటారు. అంటే వీళ్ళు ఎలాంటి కష్టాల్లో ఉన్నా సరే వాటిని వదిలేసి పారిపోయేటువంటి రకం కాదు. ఎదురుగా నుంచొని నువ్వా నేనా అని తేల్చుకునేటువంటి రకం అన్నమాట. ఈ రాశి వారు స్నేహితులకైనా బంధువులకైనా ఏ కొంచెం పరిచయం ఉన్న వ్యక్తులైనా సరే కష్టాల్లో ఉంటే వారికి వీళ్ళు ధైర్యం చెప్తూ వారికి వీళ్ళు వెన్నుపూసలాగా నిలబడి ఉంటారు. వీళ్ళకి ఎప్పుడైనా సరే ఒక చిన్న సహాయం చేస్తే వారిని జీవితాంతం గుర్తు పెట్టుకుంటారు. ఈ ధనస్సు రాశి వాళ్లకు ఎవరైనా చిన్న సహాయం చేసినా చాలు, ఈ ధనస్సు రాశి వారు వాళ్ళని జీవితాంతం గుర్తు పెట్టుకుంటారు. అలాగే ఎవరైనా వీళ్ళని మోసం చేస్తున్నారని అనుమానం కనుక వస్తే వాళ్ళకి అంతకంత శిక్ష పడి నరకం చూపిస్తారు అన్నమాట. స్నేహంగా ఉండే వారి పట్ల, వీళ్ళని గౌరవించే వారి పట్ల ఎంతో విధేయతగా ఉంటారు. అంటే వీళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే ఎదుటి వారు మర్యాద ఇస్తే మర్యాదగా ఉంటారు. మంచికి మంచి, చెడుకు చెడు అన్నమాట. అలాగే వీళ్ళు చాలా ప్రశాంతంగా ఉంటారు. మృదు స్వభావం కలిగి ఉంటారు. వీళ్ళ అదృష్టపు రంగు వచ్చేసి పసుపు అని చెప్పుకోవచ్చు. వీళ్ళకి బాగా కలిసి వచ్చే వారం శుక్రవారం. ఈ రాశి వారికి ఏంటంటే ఒక మధ్య వయసు వచ్చినప్పటి నుండి వీళ్ళ జీవితం అనేది చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే వీళ్ళు అనుకున్నటువంటి ఊహించినటువంటి జీవితాన్ని ఒక మధ్య వయసు వచ్చిన తర్వాత నుంచి వీళ్ళు చూడగలుగుతారు. అంటే చక్కగా డబ్బు సంపాదన కానివ్వండి, మంచి ఇల్లు కట్టుకోవడం, ఏదైనా కారు కొనుక్కోవడం, బంగారం కొనుక్కోవడం, ఇలాంటివి ఏదైనా సరే అనుకున్నవి సాధించగలుగుతారు. ఎందుకంటే ఈ ధనస్సు రాశి వారి పట్ల ఎప్పటి నుంచో ఈ దేవత యొక్క అనుగ్రహం అనేది ఉంది. ఈ దేవత యొక్క అనుగ్రహం వల్లే ఈ మధ్య జీవితంలో వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. కొన్ని ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా కొంచెం అంటే గోటితో పోయేది గొడ్డలి దాకా రాకుండా తప్పిపోయాయి అని చెప్పుకోవచ్చు. దానికి కారణం ఎవరో కాదు, ఈ దేవత యొక్క అనుగ్రహంతోనే మీకు ఈ దయ అనేది కలిగింది. ఎందుకంటే ఆ దేవత ఎల్లప్పుడూ మిమ్మల్ని కాపాడుతూ ఉంది. కాబట్టి మీరు చాలాసార్లు చూసే ఉంటారు, కొన్ని పనులు మిమ్మల్ని కంప్లీట్గా ఇబ్బంది పెడుతున్న సమయంలో మీరు వాటి నుండి త్రుటిలో తప్పించుకుంటారు. ప్రమాదాల నుంచి కూడా మీరు చిన్న చిన్న దెబ్బలతోనే బయటపడుతూ ఉంటారు. ఇవన్నీ ఇలా ఎందుకు జరుగుతున్నాయి అంటే ఆ దేవత మిమ్మల్ని ఎల్లప్పుడూ సంరక్షిస్తుందని అర్థం. అసలు ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుంది, అలాగే మీరు ఆ దేవతని ఏ విధంగా గుర్తించగలరు, ఇవన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. ఎప్పుడూ కూడా ప్రతి ఒక్క మనిషికి కులదైవం అనేది ఉంటుంది. కానీ ఈ రోజుల్లో ఎవరికీ కూడా వాళ్ళ కులదైవం గురించి ఏమాత్రం కూడా అవగాహన అనేది ఉండడం లేదు.
ఎప్పుడైతే మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు మనకి చాలా చక్కగా మన ఊర్లో ఎక్కడైతే మనం ఉండేవాళ్ళమో అలాగే ఇంటి కులదైవానికి సంబంధించిన విషయాల గురించి మనకి చెప్తారో అప్పుడే ఈ జనరేషన్లో ఉన్న వారికి వారి యొక్క కులదైవం గురించి తెలుస్తుంది. కానీ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ సిటీ లైఫ్లోనే బ్రతికేస్తున్నారు. వారు ఏమాత్రం కూడా ఇటువంటివన్నీ అస్సలు పట్టించుకోవట్లేదు. మీరు ఇవన్నీ కూడా మంచిగా ఆరాధించుకోవాలి. ఇక ఇప్పటి వరకు అయితే ధనస్సు రాశి వారు ఎంతో నష్టపోవడం జరిగింది. అంటే రాశి చక్రంలో 12 రాసుల్లో చూసుకుంటే ఆర్థికంగా చాలా ఎక్కువ శాతం నష్టపోయింది మాత్రం ఖచ్చితంగా ఈ ధనస్సు రాశి వారనే చెప్పాలి. కానీ ఈ రాశి వారు ఆర్థికంగా నష్టపోయినట్లు ఏ రాశి వారు నష్టపోలేదు. కానీ మీరు ఇంకా ఆ నష్టం నుండి తేరుకోలేకపోయారని గమనించవచ్చు. దీనికి కారణం మీరు మీ కులదైవాన్ని మర్చిపోవడమే. కులదైవంను మీరు మర్చిపోతే మాత్రం మీకు చాలా రకాల సమస్యలు ఏర్పడతాయి. ఈ సమస్యలకు కారణం అనేది తెలియక మనం సతమతమవుతూ ఉంటాము. ఎప్పుడు మనకే ఎందుకు ఇలా జరుగుతుంది అని ఆలోచనలో పడిపోతూ ఉంటారు. వెంటనే మీ పెద్దవాళ్ళని కులదైవం గురించి అడిగి తెలుసుకోండి. మీ కులదైవం ఎవరని, ఆ కులదైవంను మీకు కుదిరితే ఆ దేవత యొక్క విగ్రహం కానీ లేదంటే చిత్రపటాన్ని కానీ ఇంటికి తీసుకురండి. అలా కుదరదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కులదైవం పేరేంటి, కులదైవం ఎవరు అనేది తెలుసుకొని నిత్యం ఆ దేవతను స్మరించుకుంటూ లేదంటే ఆ దేవతని పూజించుకుంటూ ఆరాధించుకుంటూ ఆ దేవతను నిత్యం మీరు పూజించుకోవాలి. ఇలా చేస్తే మీకు ఆ దేవత కటాక్షం అనేది మరింత పెరుగుతుంది. అలాగే మీరు ఇక్కడ చేయవలసిన మరొక పని ఏమిటంటే కులదైవంను మీ ఇంటికి తెచ్చుకోవాలి అనుకుంటే పెద్దవాళ్ళని ఒక మంచి రోజు అడిగి ఆ రోజున మీ ఇంట్లో కులదైవంను ప్రతిష్ఠించుకోవాలి. మీరు ఎంత పెద్ద సిటీలో ఉన్నా సరే, ఎంత ధనవంతులైనా సరే దైవం ముందు అవేమీ పనికిరావు. మనం ఏది కూడా దైవం అనుగ్రహం లేనిదే పొందలేము. కాబట్టి ధనుసు రాశి వారు వెంటనే ఆ దైవానికి సంబంధించిన ఎటువంటి పని అయినా సరే నిర్లక్ష్యం చేయడం అస్సలు మంచిది కాదు. కాబట్టి మీరు మీ కులదైవం గురించి పెద్దవాళ్ళని అడిగి ఖచ్చితంగా తెలుసుకోండి. ఈ ధనస్సు రాశి వారు వెంటనే చేయవలసిన మరొక పని ఏమిటంటే వీరు ఎక్కువగా ఎదుటి వారిని నమ్ముతూ ఉంటారు. ఇలా నమ్మడం తక్షణమే ఆపేయండి. ఎందుకంటే వీరు ఎప్పుడూ కూడా పక్క వాళ్ళని గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. ఈ రాశి వారు మనసులో ఏ విషయాన్ని దాచుకోకుండా అందరికీ ఓపెన్ గా చెప్పేస్తూ ఉంటారు. ధనస్సు రాశి వారు ఎప్పుడూ కూడా విపరీతంగా కష్టపడుతూ ఉంటారు. అలాగే ప్రతి పనిని ఎంతో శ్రద్ధగా చేస్తుంటారు. కానీ చివరికి ఆ పని విఫలమవుతుంది. దానికి కారణం అందరితో ఓపెన్ గా ఉండడం. కాబట్టి మీరు ఎప్పుడైనా ఏదైనా పని చేయాలనుకుంటే ఆ పని గురించి ఎవరికీ చెప్పకుండా శ్రద్ధగా కష్టపడి చేయండి. మీ కులదైవం ఆశీర్వాదంతో ఆ పని ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. ఒకవేళ మీరు ఈ పని గురించి ఎవరికైనా చెప్పాలి అనుకుంటే పని మొదలు పెట్టాక చెప్పుకోవచ్చు. ధనుసు రాశి వారు చాలా టాలెంట్గా ఖచ్చితంగా ఉంటారు. ఈ రాశి వారికి ఎదుటి వారి నుండి ఎటువంటి సహాయం, సపోర్టు ఉండదు. కానీ ఎదుటి వారి నుండి కొంచెం సపోర్ట్ మాత్రం దొరికితే ఆ అవకాశాన్ని వాడుకుంటారు. కానీ అలాంటి సపోర్ట్ మీకు లేకపోవడం వల్ల మీరు భయపడుతూ ఉంటారు. కానీ ఇక నుండి మీరు బాధపడాల్సిన అవసరం లేదు. మీ ఇంట్లో మీకు అన్ని అనుకూలంగా ఉండబోతున్నాయి. మీరు పడిన కష్టానికి తగ్గట్టుగా ఫలితం అనేది అతి త్వరలో మీకు దక్కబోతుంది. ఇప్పటి నుండి మీరు చేసిన మంచి పనుల ఫలితం మీకు దక్కబోతుంది. ఇక ఇప్పటి వరకు కర్మఫలాలు ఎవరైతే మంచిగా చేశారో వారికి అంతులేని అదృష్టం కలగబోతుంది. ఇక నుండి ధనస్సు రాశి వారికి మంచి రోజులు అనే చెప్పాలి. ఉగాది తరువాత మీకు రాబోతున్న అతిపెద్ద గుడ్ న్యూస్లు ఏమిటంటే, పెళ్లి కుదరట్లేదు అని బాధపడే వారికి అనుకోకుండా సడన్గా మంచి సంబంధం కుదురుతుంది. అలాగే మంచి జాబ్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి మంచి స్థాయిలో జాబు వస్తుంది. అలాగే మీరు ఏదైనా వాహనం కానీ, ఇల్లు కానీ, స్థలం కానీ కొనాలి అనుకుంటే ఇవన్నీ కొనే సమయం ఆసన్నమైంది. అలాగే ఎవరికైతే విదేశాల్లో చదువుకోవడానికి ఆశ ఉంటుందో వారి కల ఉగాది తరువాత నెరవేరబోతుంది. ముఖ్యంగా ఈ రాశి వారు వ్యాయామం మీద శ్రద్ధ తీసుకోవాలి. అలాగే ఈ రాశి వారికి అనారోగ్య సమస్యల నుండి విముక్తి కలుగుతుంది. ధనసు రాశి వారు ఇక నుండి ఎవ్వరికీ భయపడవద్దు. ఎందుకంటే ఇక నుండి మీకు అంతా మంచే జరుగుతుంది. రోజు మీ కులదైవం దగ్గర దీపం వెలిగించి ధూపదీప నైవేద్యాలు సమర్పించి నమస్కారం చేసుకోండి చాలు. మీ జీవితంలో ఎలాంటి కష్టాలు ఉండవు. అలాగే ఈ రాశి వారు వీలైనంత వరకు పేదవారికి దానం చేయండి. ఇలా చేస్తే మీకు అంతులేని పుణ్యఫలం సిద్ధిస్తుంది. ధనసు రాశి వారు ఎల్లప్పుడూ గోమాతను ఆరాధించాలి. ఎందుకంటే గోమాత సర్వ దేవతల స్వరూపం. కాబట్టి ప్రతిరోజు గోమాతను పూజిస్తే మీకు ముక్కోటి దేవతల అనుగ్రహంతో సకల శుభాలు చేకూరుతాయి. అలాగే ఈ రాశి వారు ఇంట్లో రోజూ దీపారాధన చెయ్యాలి. ఇలా నిత్యం దీపారాధన చెయ్యడం వల్ల మీ కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. ధనసు రాశి వారు ఆదివారం రోజున దుర్గాదేవికి కుంకుమ పూజ చేసి మినుములను దానం ఇవ్వాలి. అలాగే శనివారం రోజున శివాలయంలో శివుడికి అభిషేకం చేసి శనగలు దానం ఇవ్వాలి. ఇలా చేస్తే ధనస్సు రాశి వారికి అంతా మంచే జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.